Hello friends, welcome to our channel. ముందుగా వీడియో లైక్ చేసి చూడండి. నిన్న లైవ్ అప్డేట్స్ చూసుకుంటే ఇక హౌస్ మేట్స్ అందరూ రౌండ్ అప్ గా కూర్చొని ఉంటారు. అయితే అక్కడ దివ్య అడుగుతుంది, ఏమని అంటే బయటికి వెళ్ళాక మీరు చూడాలనుకున్న ఫస్ట్ పర్సన్ ఎవరు అని దివ్య అడుగుతుంది అందరు హౌస్ మేట్స్ ని. అప్పుడు ఇమాన్యుయల్ అంటాడు, ఫస్ట్ తనుజ చెప్పాలి, తర్వాత అందరం చెప్తాము అనేసి ఇమాన్యుయల్ అనగానే తనుజ చెప్తుంది. ఏమని అంటే నేను ఫస్ట్ కలవాలనుకున్న పర్సన్ నాన్న, నాన్న తర్వాత సమ్మన్ పర్సన్ అని చెప్తుంది తనుజ. అయితే అప్పుడు శ్రీజ అంటుంది, ఆ సమ్మన్ పర్సన్ ఎవరో తెలుసుకోవచ్చా మేము అంటుంది శ్రీజ. అప్పుడు తనుజ అంటుంది, చెప్తాను, నేను నాన్నని కలిశాక అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాను అంటూ, అతను నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్, నాకు ఆయన తర్వాతే ఎవరైనా, ఆయన నన్ను ఎంత కేరింగ్గా ఎంత ప్రేమిస్తాడో నాకే తెలుసు, అతను నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటాడు, అతను నన్ను కాఫీ డేకి పిలిచాడు. సో నేను అప్పుడు మమ్మీ వాళ్ళకి కూడా చెప్పలేదు, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను అతనితో కాఫీ డేకి కూడా వెళ్ళాను. తర్వాత నేను బిగ్ బాస్ హౌస్కి వచ్చాను. ఇంకా వెళ్ళాక అతనితో మాట్లాడాల్సింది చాలా ఉంది. అతను నన్ను చాలా మిస్ అవుతున్నాడు, నేను అతన్ని చాలా మిస్ అవుతున్నాను, నేను మా మమ్మీని కూడా మిస్ అవుతున్నాను. నేను మిస్ అయ్యే పర్సన్స్ వాళ్ళిద్దరే, మమ్మీ అండ్ అతను. ఇంకా నేను బయటికి వెళ్ళాక నాన్నని కలిశాక అతన్ని కలుస్తాను అంటూ తనుజ చెప్పుకొస్తుంది హౌస్ మేట్స్కి. అలాగే అంటుంది, అతని లవ్ని ఎవ్వరు రిప్లేస్ చేయలేరు, అంత కేరింగ్, అంత మంచి పర్సన్. నాకు ఎవ్వరి మీద అంత ఈజీగా లైక్ క్రష్ కలగదు. కానీ అతను నాకు మెసేజెస్ చేసిన తర్వాత నేను ఆలోచించాను, ఎందుకో నాకు అతనిపై నాకు క్రష్ కలిగింది. ఇంకా నేను మమ్మీ వాళ్ళకు కూడా ఎవ్వరికీ చెప్పలేదు, చెప్పకుండానే నేను హైదరాబాద్ వచ్చాను. తర్వాత అతని కాఫీ డేలో కలిసి బీబీ హౌస్కి వచ్చే ముందే నేను కలిశాను. తర్వాత నేను హౌస్ నుండి వెళ్ళాక తప్పకుండా ఆ పర్సన్ని కలుస్తాను అంటూ హౌస్ మేట్స్కి చెప్పుకొచ్చింది తనుజ.